హాయ్, హలో, నమస్తే, welcome to voice of Manu. ఇదైతే మెహందీ రోజు. యాక్చువల్గా ఈ టెంట్ అయితే ఈవినింగ్ వేయాలి, కానీ మేమైతే మెహందీ ఫంక్షన్ చేద్దాం అనేసి మార్నింగ్ వేయించాము. కానీ మెహందీ వేసేటప్పుడు మాత్రం ఈవినింగ్ వచ్చింది. అన్నీ మనం అనుకున్నట్టు జరగవు కదా. మేము ఎంతో మంచిగా చేద్దాం అనుకున్నాము మెహందీ ఫంక్షన్, కానీ బిస్కెట్ అయిపోయింది. ఎంతమందికి కారం, నూనె, ఉల్లిగడ్డ, ఎల్లిపాయ పెట్టుకొని తినడం అంటే ఇష్టం చెప్పండి? నాకైతే చాలా ఇష్టము. మేమైతే ఎన్ని కర్రీస్ ఉన్నా ఇదే తిన్నాము ఆ రోజైతే. మెహందీ ఇష్టం పేరైతే Jyoshna. దాని డీటెయిల్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. కానీ తనైతే చాలా బాగా వేసింది డిజైన్స్.
తనైతే హైదరాబాద్లో పటాన్చెరులో ఉంటుంది. ఎవరికైనా మ్యారేజెస్కి మెహందీ వేయాలి అంటే తనని కాంటాక్ట్ అవ్వండి. డిజైన్స్ అయితే చాలా బాగా వేస్తుంది అండ్ రేట్ కూడా చాలా తక్కువ రీజనబుల్గానే ఉన్నాయి తన దగ్గర.
പള്ളിവാള ഭദ്രവട്ടകം കൈലേന്തും തമ്പോരട്ടെ നല്ല ചെടി തിരുമുമ്പിൽ ചെന്നു കളി കളി തുടങ്ങി അങ്ങനങ്ങനെ പള്ളിവാള ഭദ്രവട്ടകം കൈലേന്തും തമ്പോരട്ടെ നല്ല ചെടി തിരുമുമ്പിൽ ചെന്നു കളി കളി തുടങ്ങി.
Heartbeat.